సహోదరి సహోదరుడా, నువ్వు ఈ సమయాన వ్యాధిగ్రస్తుడవై, వ్యాధిగ్రస్తురాలివై నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. బైబిల్లో ఒక మాట దేవుడు రాసి ఉంచింది ఏమిటంటే, నేను స్వస్థపరచు యెహోవాను అని బైబిల్ ముందుగానే రాసించాడు ఆయన. వైద్యులకే పరమ వైద్యుడే యేసుప్రభు, నిన్ను కూడా స్వస్థపరుస్తాడు. గుడ్డి అతను దేవుని స్వస్థపరుస్తున్న ఆశతో దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని గట్టిగా అరిస్తే చాలామంది ఆయన్ని ఎగతాళి చేశారు, నిరుత్సాహపరిచారు. అయినా కానీ అవన్నీ పట్టించుకోకుండా ఇంకా గట్టిగా దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని అరిచినప్పుడు ఆ స్వరం దేవుని వినపడి దేవుడు స్వస్థపరచలేదా? ఆ చీకటి గుండంలోంచి జీవితాంతం చీకటిలో పడిన జీవితాన్ని మళ్ళీ వెలుగులోకి దేవుడు తేలేదా? అలాగే నీకున్న ఏ రోగమైనా సరే ఆయన స్వస్థ స్వస్థపరచగల సామర్థ్యం కలిగిన దేవుడు. మన ఎద్దు నిలిచి ఉండగా మనం భయపడిన అవసరం లేదు. మనకు ఉండాల్సిందంటే విశ్వాసం, నమ్మకం. ఆ గుడ్డి అతనికి, ఆ అంధుడికి నమ్మకం ఉంది, నా స్వరం ఆయన దగ్గర వినబడుతుంది అని. దేవుడు ఆ నమ్మకత్వాన్ని బట్టి స్వస్థపరిచాడు. మరి నీ నమ్మకత్వం ఎలాగుందో నువ్వు పరిశీలించుకొని ప్రార్థన కూడా చేయి. దావీదు కుమారుడా యేసు ప్రభువా అని ప్రార్థనతో గోజాడు, దేవుని తప్పకుండా స్వస్థపరుస్తాడు. ఆమేన్.